ఇది వృద్ధులను, వితంతులను, ఇతరులను ఉద్దేశించిన మాట్లాడిన మాట. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో 6,000 పెన్షన్ వికలాంగులకు ఉన్నది, మిగతా వాళ్ళందరికీ పెన్షన్ 4,000 పెంచుతామన్నది. అయితే ఎప్పటి నుంచి పెన్షన్ పెంచుతామన్నాడు అనే మాట అందులో లేదు. కానీ ఎప్పటి నుంచి పెన్షన్ పెంచుతామన్నాడో ఇంకొక సభలో ఏం మాట్లాడిండో వినండి.
పెన్షన్ ఎంత వస్తుంది? 2000 వస్తుంది కదా. వచ్చే నెల నీకు 4000 నీ ఖాతాలో పడతాయి. వచ్చే నెల డిసెంబర్ 9 నాడు, డిసెంబర్ 9 నాడు పెద్దమ్మ 2000 కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు 4000 రూపాయల పెన్షన్ వస్తుంది.
ఇందిరమ్మ రాజ్యం ఏమా, నువ్వేమైనా బాధల నుండి వచ్చావా లేదా ఇంకేదన్నా వచ్చావా? ఏం మాటలు నీకు? విను, లేకపోతే వెళ్ళిపో. మీరు విన్నారు, డిసెంబర్ 9 అనే మాట అన్నాడా లేదా? పెన్షన్ పెంచుతామన్నాడు, కొత్త పెన్షన్ మంజూరు చేస్తామన్నాడు. అది డిసెంబర్ 9 తారీఖు నాడు ఇందిరమ్మ రాజ్యం రాబోతోంది, అప్పటి నుంచి ఇస్తామన్నాడు. డిసెంబర్ 9 అంటే అర్థం ఏంటంటే సోనియా గాంధీ గారు పుట్టినరోజు. ఆ రోజు ఆమె మీద పేరు చెప్తే వీళ్ళందరూ ఓట్లు వేస్తారని చెప్పి ఓట్లు వేయించుకున్నాడు, గద్దెనెక్కిండు. 2023 డిసెంబర్ పోయింది, 2024 డిసెంబర్ పోయింది, 2025 వాళ్ళు సెప్టెంబర్లో ఉన్నాం. 21 నెల గడిచిపోయినా పెన్షన్ పెంచకపోవడం, కొత్త పెన్షన్ మంజూరు చేయకపోవడం అనేది రేవంత్ రెడ్డి గారిది మోసం కాకపోతే ఇంకేమవుతుందో ఒకసారి అర్థం చేసుకోవాల్సిన విజ్ఞప్తి చేస్తున్నాను. ఒక నెల పెన్షన్ పెంచలేదంటే అది మోసం అనుకోలేము. ఒక 2 నెలలు పెన్షన్ పెంచలేదంటే ఇంకా లెక్కలేస్తున్నారు అనుకుంటున్నాము. కానీ ఒక నెల కాదు, 2 నెలలు కాదు, 6 నెలలు కాదు, సంవత్సరం కాదు, 18 నెలలు దాటి 20 నెలలు దాటి 21 నెల పెన్షన్ పెంచకపోదా అంటే, కొత్త పెన్షన్ మంజూరు చేయకపోవడం అంటే ఇది రేవంత్ రెడ్డి గారు నిర్లక్ష్యం కాదు, కావాలని చేస్తున్న మోసం అనడానికి ఇది సాక్ష్యం అనేసి కూడా మీరు మర్చిపోద్దని సాయం అనుకుంటున్నాను. ఇక్కడ రెండో పక్షం ఎక్కడ విఫలమైందంటే, రెండో పక్షం ఎక్కడ నిర్లక్ష్యం చేస్తున్నదంటే, ఈ మోసాన్ని ఎండగట్టాల్సింది ఒక కుల సంఘమైన ఎంఆర్పిఎస్ కాదు. రేవంత్ రెడ్డి గారి మోసాన్ని, నైజాన్ని ఎండగట్టాల్సింది ఒక కుల సంఘమైన ఎంఆర్పిఎస్ కాదు, ప్రతిపక్షం బాధ్యత అది. ప్రతిపక్ష నాయకుడు ఎవరు? కేసీఆర్. ఇక్కడ కేసీఆర్ ఏం చేస్తున్నారు? ఇక్కడ 21 నెలలు గడిచినా ఏనాడు కూడా రేవంత్ రెడ్డి గారిని ఉద్దేశించి ఈ విషయంలో, పర్టికులర్గా ఈ విషయంలో 45 లక్షల మంది ఇప్పటికే పెన్షన్ పొందుతున్న వాళ్ళు, వాళ్ళకి పెన్షన్ పెరగాలి. రేవంత్ రెడ్డి గారు చెప్పిన దాని ప్రకారమే 10 లక్షల మంది కొత్త పెన్షన్దారులు ఉన్నారు, వాళ్ళకి 10 లక్షలు అదనంగా ఇవ్వాలి. 55 లక్షలని ఆయన నోటి నుండి చెప్పిండు 20 నెలల క్రితమే, 22 నెలల క్రితమే ఆయన నోటి నుండి చెప్పిండు. 55 లక్షల మంది ఉన్నారు. 55 లక్షల మంది పెన్షన్ కోసం ఎదురు చూసే వాళ్ళను మోసం చేస్తుంటే కేసీఆర్ ఎక్కడ కనిపించలేడేంది? ఏడ ప్రశ్నించట్లేదేంది?
కేసీఆర్ అసెంబ్లీలో ఎక్కువ కనిపించాడు, బయట తిరగట్లేదు. మరి ఎవరు ప్రశ్నించాలి రేవంత్ రెడ్డి గారిని? ప్రశ్నించే స్థాయిలో ఆయనకు లేడు. అందువలనే ప్రభుత్వం మోసం చేస్తున్న సమయంలో, ప్రతిపక్షం మౌనంగా ఉన్న సమయంలో ఓ పేద వర్గాల బిడ్డగా నేను తిరగాల్సి వస్తుంది వీళ్ళందరి కోసం అనేసి కూడా మీరు మర్చిపోతారు సార్ నేను కోరుతున్నాను. ఎంఆర్పిఎస్ కులమే కావచ్చు, వేదిక మీద కూర్చున్న వాళ్ళందరూ కులం కాదు, అన్ని కులాల్లో అన్ని మతాల్లో పేదలు, వేదిక ముందున్న వాళ్ళ అన్ని కులాల్లో అన్ని కులాల్లో పేదలు. అంటే పేదల పట్ల ఎంఆర్పిఎస్ కు బాధ్యత ఉన్నదని చెప్పి ఈ పోరాటానికి రంగం సిద్ధం చేయాల్సి వచ్చింది అనేసి కూడా మీరు మర్చిపోద్దని సార్ నేను కోరుతున్నాను నేను. ఇకపోతే రెండో విషయం మీ అన్నగా చెప్తున్నాను నేను. ఇక్కడ నా సోదరి సోదరులారా, పాత్రికేయ మిత్రులారా, అదే సమయంలో వేదిక మీద ఉండబడే వివిధ రంగాల్లో ఉండబడే పెద్దలారా, నేను చాలా 30 ఏళ్ల బట్టి చూస్తున్నా. నేను అత్యంత పేద వర్గాల సమస్యల్ని ప్రభుత్వాలు గాలికి వదిలేస్తున్నాయి. అత్యంత పేద వర్గాలు ఎదుర్కొనే దయనీయమైన జీవితాలు గడుపుతున్న సమస్యల్ని ప్రభుత్వాలు, రాజకీయ పార్టీలు పట్టించుకోవట్లేదు. అట్లాంటి సమయంలో కొన్ని సమస్యలు నా దృష్టికి వచ్చినప్పుడు, కొన్ని సమస్యలు నా దృష్టిలో ఎదురైనప్పుడు వాటిని పట్టించుకొని ఉద్యమాలుగా మలచాల్సిన పరిస్థితి వచ్చేసింది. అందుకు ఒక సాక్ష్యం చెప్తున్నాను నేను. మళ్ళీ చెప్తున్నా, అత్యంత పేద వర్గాల సంబంధించిన ప్రధాన అంశాలు రాజకీయ పార్టీలు పట్టించుకోవట్లేదు. ఓట్ల కోసం వచ్చినప్పుడు వాగ్దానాల మీద వాగ్దానాలు చేస్తున్నారు, కానీ పేద వర్గాల ప్రధాన సమస్యలు గాలికి వదిలేస్తుండ్రు అనడానికి నేను ఒక 4 విషయాలు చెప్తాను. ఆ 4 విషయాలు ఒక్క మాదిగల కోసం చెప్పట్లేదు, సమాజం కోసం చెప్తున్నాను నేను. ఇగో నా ముందు కొన్ని సమస్యలు ఎదురైనాయి, నా ముందు కొన్ని సమస్యలు వచ్చినాయి. దాని పరిష్కారం దిశగా ఉద్యమాలు ఎలా చేయాల్సి వచ్చిందో, దాని పరిష్కారం దిశగా ఉద్యమాలు ఎలా చేయాల్సి వచ్చిందో, ఆ ఉద్యమాలు చేయడం వల్ల ఫలాలు మనకి